ఇంతకు తోలుతున్న గులాబీ సర్కార్లో ఏమైనా పనులు చేసిర్రంటే అవి ఏం చక్కదనం లేకుంటుండే, ఎట్లా పడితే అట్లా చేసిర్రు. సిమెంట్ రోడ్లు వేస్తే గుంతలు మిట్టలు, మురుకాలువలు కడితే ఉన్న నీళ్ళు ఉన్నకానే ఉంటుండే. కానీ నేను గెలిచినాక అభివృద్ధి పనులను మటుకు మంచిగా చేస్తే చూసేటోళ్ళ కళ్ళకు కూడా జర మంచిగా అనిపిస్తుంది. కాబట్టి సర్కార్ ఆఫీసర్లు మటుకు నాణ్యత మీద పనులు చేపియాలంటే ఆర్డర్ చేసిన, మా పనులు నాలుగు కాలాల పాటు ఉండేటట్లు చేసినాం అని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న చెప్పుకొచ్చిండు. ఇవాళ షాద్నగర్ టౌన్ లో ఒకటే గిత ఆరు వార్డుల అభివృద్ధి పనుల ఇచ్చానికి కోట్ల రూపాయలను విడుదల చేసుకొచ్చి హస్తం పార్టీ లోకల్ లీడర్లతో కలిసి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే సారు. ఇంతకేమేం పనులు ఎన్ని రూపాయలు చెప్పనే లేదు గానుల్లా. సిమెంట్ రోడ్లు డ్రైనేజ్ పనులు ఇచ్చానికి ఇరవై ఒక్క కోట్ల యాభై ఎనిమిది వేల డెబ్బై ఐదు వేల రూపాయలు. అయ్యబ్బా, ఇన్ని కోట్ల రూపాయలు అంటే పెదిన్ని పెట్టెలకైతే వాళ్ళు. అయితే పోయిన సర్కార్లో పనులు చేపించిన గుత్తేదారులకు పైసలు ఇవ్వకుంటే ఆ పనులు చేసేటోళ్ళు ఇడిచిపెట్టి పోయిర్రు. ఇక నేనే పైసలను ఇప్పించి వాళ్ళ తన పనులను చేపిస్తున్నానని ఇగో ఇట్లా చెప్పుకొచ్చిండు ఎమ్మెల్యే సారు.
అధికారులు కూడా చురుకుగా పనిచేస్తా ఉన్నారు కాబట్టి కాంట్రాక్టర్లు గతంలో డబ్బులు ఇవ్వక కాంట్రాక్టర్లు పారిపోయారు. కాంట్రాక్టర్లకు నేను పట్టుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇప్పించి కూడా కాంట్రాక్టర్లను త్వరితగతిన అంటే త్వరగా ముగించే విధంగా కూడా కాంట్రాక్టర్లు పట్టుకొచ్చి మళ్ళీ పని చేయించడం కూడా జరుగుతుంది.
ఎమ్మెల్యే సారు పోయిన గులాబీ సర్కార్ల గినే ఒకటే గీత గిన్ని పైసల తాన సిమెంట్ రోడ్లు మురుకాలువలను గట్టియనే లేదు సారు. కానీ మీరు గిన్ని పైసల తాన మా వార్డుల అభివృద్ధి పనులను చేసేటందిచ్చానికి మీకు మా ధన్యవాదాలు సారు అంటని అంటున్నారు ఆయా వార్డుల మంది. అయితే అంతకంటే తొలుత ఈ కార్యం కంటే కార్యకర్త మోటార్ సైకిల్ మీద పోయిండు ఎమ్మెల్యే శంకరయ్య సారు. ఇక సార్ ఆడికి పోత పోతే ఇట్లా మందికి దండం పెట్టుకుంటూ పోతే కొంతమంది ఇట్లా పూల గుత్తిచ్చి సార్కు స్వాగతం పలికిర్రు. ఇంకింతమంది ఏమో సల్లగుండు బిడ్డ అంటే ఇట్లా దీవించిర్రు. ఇక అభివృద్ధి పనులకి ఇట్లా టెంకాయలు కొట్టి సిమెంట్ రోడ్ పనులు ఇచ్చానికి ఇట్లా ఎమ్మెల్యే సార్ గడ్డపారతోన మన్ను తోగితే హస్తం పార్టీ లీడర్ ఏమో ఇట్లా సలికతోన మన్నును తీసిండు. ఇక సలికతోన మన్నును తీస్తుంటే ఓ నయ్ ఎన్నడన్నా సలికే పట్టినావా లేదా అని ఎమ్మెల్యే సార్ అంటే, ఆహా ఎందుకు పట్టలేను సార్, మస్తు పట్టినని అతను జవాబిస్తే, ఆహా ఎవరికెరికన్నా పుసుక్కున్న కాలు మీద వేసుకున్నావు అనుకో, ఇక చూస్తేవే ఎమ్మెల్యే సార్ సలికే పట్టించే కాలుకు దెబ్బ తాకిచ్చే అంటని పడిపడనోళ్ళతన అదో మాట అని ఎమ్మెల్యే సార్ అంటే ఆడున్నోళ్ళ జరసేపు ఒకటే నవ్వుల నవ్వుకున్నారు. ఆయా కార్యంలో హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.